మండలంలోని బంగారుగడ్డ గ్రామంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదవ విడత ఉచిత కంటి శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది పెద్ద ఎత్తున స్థానిక నాయకులు కార్యకర్తలు అధికారులు ఆశా వర్కర్లు కూడా దీంట్లో గ్రామాల్లో ఉన్న వృద్ధ మహిళలు కావచ్చు పురుషులు కావచ్చు చూపు సమస్యతోటి అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్న వృద్ధులను ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు టెస్ట్ చేయడం జరుగుతుంది శంకర హాస్పిటల్ ఫినిక్స్ అండ్ కోమటిరెడ్డి సుశీలమ్మ ఈ మూడు సంస్థలు కలిసి పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేపించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున గత ఆరు నెలలుగా మునుగోడు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు ముందు తీసుకుపోతున్నాం రాబోయే రోజుల్లో కూడా నిరంతరంగా ఈ పేదలకు కంటి సమస్య అనేది మునుగోడు నియోజకవర్గంలో ఉండకుండా ఏది ఏమైనా సరే మునుగోడు నియోజకవర్గ పేదలకు అందరికీ కూడా ఉచితంగా కంటి చికిత్స అన్ని అందించాలనే లక్ష్యంతో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ పనిచేస్తుంది రాబోయే రోజుల్లో కూడా శంకర హాస్పిటల్ వాళ్ళ నేతృత్వంలో ఎల్వి ప్రసాద్ ఐ ఇన్స్టిట్యూట్ ఒక భాగస్వామ్యతో కూడా మునుగోడులో ఒక కంటి ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేయబోతున్నాం అందుకు సంబంధించిన చర్చలు కూడా జరిగినాయి ఎందుకంటే వీళ్ళందరినీ హైదరాబాద్ తీసుకుపోయి సర్జరీ చేయాలంటే మూడు రోజులు పడుతుంది అదే మున్గోడులో అయితే నెక్స్ట్ డేనే మనం డిశ్చార్జ్ చేయొచ్చు కాంట్రాక్ట్ చేస్తాం చాలా దగ్గర కాబట్టి చాలా మంది ఇప్పుడు కొంచెం హైదరాబాద్ అంటే భయపడుతున్నారు కానీ మున్గోడులో తప్పకుండా ఏర్పాటు చేస్తాం రాబోయే రెండు మూడు నెలల్లో వేసిన తర్వాత దాదాపు కొన్ని వేల మంది మున్గోడుతో పాటు నగరం నెలకొండ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఫ్రీగా చేసుకోవచ్చు ఆపరేషన్ డబ్బులు లేకుంటారు వాళ్ళు ఇప్పుడు పిల్లలు వాళ్ళని ఉదయం తీసుకొచ్చి సాయంత్రం తీసుకోవచ్చు లేదంటే సాయంత్రం తీసుకొచ్చి టెస్ట్ చేయించి ఆపరేషన్ చేసి తెల్లారి ఈవినింగ్ తీసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందు చూసి తీసుకుపోతున్నాము అని సార్ కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇప్పుడే చెప్పి నేను అది కేవలం డబ్బుల కోసం ఆనాడు అవసరం లేకున్నా సరే లక్ష కోట్లు అప్పు చేసి కాంట్రాక్టర్ల కోసం తుమ్మిడి దగ్గర నీళ్ళు ఉన్నా సరే కాదని మేడిగడ్డ దగ్గర కట్టిండు అది డిజైన్ లోపం అశ్రద్ధ నిర్లక్ష్యం అవినీతి చోటు చేసుకుంది కాబట్టి కారకులు ఎవరైనా సరే ఎంత పెద్దవాళ్ళు అయినా సరే కఠినంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన చేసిన దానికి బాధ్యులు ఎవరైతుండ్రో వాళ్ళని చాలా సీరియస్